క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో అసమర్థతను అధిగమించడం. దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చడానికి మీకు అవసరమైన ప్రతి దాన్ని ఎల్లప్పుడూ అందిస్తాడు. దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చడానికి మీకు అవసరమైన ప్రతి దాన్ని ఎల్లప్పుడూ అందిస్తాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 14 నుంచి 17 వచనాలలో, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. కావున ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. మనమందరము ఏదో ఒక సమయంలో అసమర్థుల భావనలతో వ్యవహరించి ఉంటాము. బహుశా మన జీవిత భాగస్వామితో మనం కోపాన్ని, సహనాన్ని కోల్పోవడము, ప్రాముఖ్యమైన పని గడువును కోల్పోవడము, చర్చిలో ఒక అవకాశానికి అవును అని చెప్పడానికి భయపడడం వల్ల కూడా కావచ్చు. తద్వారా మీకు ఏమి అనిపిస్తుంది? బహుశా మీపై మీరే నిరాశ చెంది ఉండవచ్చు, లేదా మీరు సరిపోలేనని భావించి ఉండవచ్చు. నేటి వాక్య భాగంలో పౌలు ఈ సాధారణ అభద్రతను సూచించే ప్రశ్న అడుగుతున్నాడు: వీటికి ఎవరు సరిపోతారు? శుభవార్త ఇక్కడ ఉంది. మనము అసమర్థులము, కానీ దేవుడు అసమర్థుడు కాడు. మనము ఆయనను మన ప్రభువుగా మరియు రక్షకుడుగా విశ్వసించినప్పుడు మనము ఆయన పిల్లలు అవుతాము. అప్పుడు ఆయన మనకు తన నీతిని ఇస్తాడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనంలో, తన్ను ఎందరు అంగీకరించారో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచు వారికి దేవుడు పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
ఆయన మనకు శక్తినిస్తాడు మరియు క్రీస్తులో మనల్ని విజయములో నడిపిస్తాడని వాగ్దానం చేశాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము. అయితే మనము ఆయనను విశ్వసించి విశ్వాసముతో అడుగు పెట్టకపోతే, ఆయన మన కోసము ప్రణాళిక చేసిన జీవితాన్ని మనము ఎప్పటికీ అనుభవించలేము. అసమర్థులమని భావించడము పాపము కాదు, కానీ అసమర్థతను సాకుగా ఉపయోగించడం పాపము. మన సామర్థ్యాలకు మించినది చేయమని దేవుడు మనలను పిలిచినప్పుడు మనకు రెండు ఎంపికలు ఉన్నాయి. మనము క్రీస్తుపై దృష్టి సారించి విజయంలో ముందుకు సాగవచ్చు, లేదా మనపై మనమే దృష్టి సారించి ఓటమితో వెనక్కి తగ్గవచ్చు. ఇది నిజంగా విశ్వాసానికి సంబంధించిన విషయము. దేవుడు మనల్ని తాను కోరినది చేయడానికి ఎల్లప్పుడూ మనకు శక్తినిస్తాడు. దీని అర్థము మనము ప్రతిదీ పరిపూర్ణంగా చేస్తామని కాదు, కానీ విధేయత యొక్క ప్రతి అడుగు ఆయన ఆశీర్వదించే విజయము. 128వ కీర్తన 1-2 వచనాలలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఆమెన్.